అదేవిధంగా అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మెలకువగా ఉండండి. That your thoughts, నీ ఆలోచనలు కూడా క్రీస్తులోనే ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. నువ్వు చేసే పని కూడా ఎలా ఉండాలి? క్రీస్తుదై ఉండాలి. ఆలోచనలు, నీ ఆలోచనలు క్రీస్తువై ఉంటే, నువ్వు చేసే పని క్రీస్తుదై ఉంటే కనుక ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు సహాయకునిగా ఉండి దేవుడిని నడిపించగలుగుతాడు. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫె ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదు పద్నాలుగు చదువు ఒకసారి. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లేవాలి. ఒక మనిషి చనిపోయిన విధానం గురించి మాట్లాడడం లేదు, ఒక ఆత్మీయ జీవితంలో చనిపోయిన మనిషి గురించి అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. పాపం వలన వచ్చే జీతం ఏంటంట? మరణం. అంటే బ్రతుకున్న వాళ్ళందరూ కూడా పాపం చేయట్లేదని అర్థమా? బ్రతుకున్న వాళ్ళందరూ కూడా పాపం చేయట్లేదని అర్థమా? పాపం చేస్తూ ఉన్నారు. బట్ బైబిల్ ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి పాపము చేస్తే గనక ఆ రోజు ఆ వ్యక్తి ఆత్మీయంగా చనిపోయినటువంటి వాడే, దేవునితో సహవాసం లేనటువంటి వాడే, దేవునితో నడవలేనటువంటి వాడే. బట్ బైబిల్ ఏం చెప్తుందంటే, ఒకవేళ మృతులలో ఉంటే, ఒకవేళ పాపము చేసి దేవునికి నువ్వు దూరంగా జరిగిపోతే, పాపము చేసి నువ్వు దేవునితో సహవాసము చేయకపోతే గనక వాక్యం ఏం చెప్తుందంటే, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించడానికి సిద్ధముగా ఉంది. ఇప్పుడు దే ఇప్పుడు క్రీస్తు ఎక్కడికి వస్తున్నాడంట? మృతులలో ఉన్నటువంటి నీవు ఆత్మీయతలో చనిపోతే, దేవుని యొక్క శక్తిని పొందుకోకుండా ఉంటే, దేవునితో నువ్వు సహవాసము చేయకపోతే గనక క్రీస్తు నీ మీదకి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ నీతో సహవాసము చేయడానికైనా ఇష్టపడుతున్నాడు. అప్పుడు నీ దగ్గరికి ఏమొస్తుంది? వెలుగు వస్తుంది. రెండు చేతులు పైకైతే హల్లెలూయా, హల్లెలూయా. జస్ట్ ఒక డిఫరెన్షియేషన్ చూద్దాం, ఒక ఒక ప్రత్యేకించబడిన మాటను చూద్దాం. ఇప్పుడు ఆత్మీయతలో దేవునితో సహవాసము చేయలేని వాడు చీకటిలో ఉంటే గనక క్రీస్తు వచ్చిన వెంటనే ఆ చీకటి ఏమైపోవాలి? వెళ్ళిపోవాలి. హల్లెలూయా. ఆ చీకటి ఏమైపోవాలి? వెళ్ళిపోవాలి. కానీ క్రీస్తు మనలోనికి రావాలని ఆశపడుతున్నాం, క్రీస్తు మనతో ఉండాలని ఆశపడుతున్నాం, క్రీస్తుతో జీవించాలని ఆశపడుతున్నాం. కానీ చీకటిని ఇంకా కొంత తీసుకుని మనం వెళుతున్నటువంటి వారుగా ఉన్నాం, చీకటితో సహవాసం చేసేటువంటి వారముగా ఉన్నాం.
చీకటి లేనివారుగా ఉండాలని దేవుడు ఆశపడితే, అదే చీకటి కార్యాలు చేయాలని ఆశపడేటువంటి విశ్వాసులు అనేక మంది ఉన్నారని అపోస్తుడైన పౌలు గారి ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు యేసయ్య అంటే నీకు ఇష్టమే, పరిశుద్ధాత్మ దేవుడు అంటే నీకు ఇష్టమే, ప్రార్థన అంటే నీకు ఇష్టమే, కానీ దేవునికి ఇష్టము లేని క్రియలు నీలో ఏవైనా ఉంటే కనుక ఆ మాట చెప్పబడుతున్నటువంటి మాట, నీవు మేల్కొని లేచి ఉండుట చాలా మంచిది. హల్లెలూయా. You rise up. నువ్వు లేవాలి. ఎక్కడి నుంచి లేవాలి? నువ్వు ఉన్న స్థితిలో నుంచి లేవాలి. హల్లెలూయా. ఇప్పుడు టీవీకి రిమోట్ ఉంది. ఏ నువ్వు ఎక్కడి నుంచి కూర్చుని ఆపరేట్ చేసినా సరే అది ఆపరేట్ అవుతుంది. అదే లైట్కి రిమోట్ ఉందా? కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి మన దగ్గర లేవు. లైట్ వేయాలంటే ఖచ్చితంగా నువ్వు లేచి స్విచ్ అనేది వేయాలి. హల్లెలూయా. ఇదే మాట ఇక్కడ చెప్తున్నాడు. నువ్వు ఒకవేళ ఆత్మీయతలో పడిపోతే, ఒకవేళ ఆత్మీయతలో చీకటి కలిగిన స్వభావము నువ్వు కలిగి ఉంటే కనుక నీవు లేచి ఏమంటున్నాడో, దేవుని యొక్క వెలుగును నీలోనికి నింపుకుంటే గనక నీలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. హల్లెలూయా. The light of the world. ఈ లోకానికి వెలుగునిచ్చేటువంటిది యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే. మొదటి యోహాను పత్రిక మనం చదువుకుంటూ వెళ్తే ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు, వెలుగుగా వచ్చి ఉన్నాడు, ఈ లోకాన్ని వెలిగించబోతున్నటువంటి దేవుడై ఉన్నాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా ఈ లోకంలోనికి వచ్చినటువంటి క్రీస్తు నా ఒక్కడి కోసమే కాదు, లేకపోతే ఎవరొక్కరి కోసమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. That light similar. నా జీవితంలో ఎలా వెలుగుతుంది, నీ జీవితంలో కూడా అలాగే వెలుగుతుంది. పెద్ద పెద్ద సేవకుల జీవితాలు ఎలా వెలిగిందో చిన్న చిన్న సేవకుల జీవితాల్లో కూడా అదే వెలుగుతుంది. హల్లెలూయా. It is similar. దేవుని యొక్క వెలుగు సమానమే, దేవుని యొక్క శక్తి సమానమే, దేవుని యొక్క కార్యాలు సమానమే ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఆ వెలుగును చూడగలిగేటువంటి విధానంలో ఉంటుంది నీవు పొందుకునేటువంటి శక్తి. రెండు చేతులు పైకైతే హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రపంచంలో అనేక మంది సేవకులు ఉన్నతమైన పరిచర్య చేసినటువంటి వారు, బిల్లీ గ్రాహం గారు కానీ, ఓరల్ రాబర్ట్స్ గారు కానీ, కెన్నెత్ హ్యాగిన్ గారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద సేవకులందరూ కూడా దేవుని యొక్క వెలుగును కలిగి ఉన్నారు, దేవునితో సహవాసం చేసినటువంటి వారుగానే ఉన్నారు. కానీ వారు ప్రార్థించిన విధానం అర్థం లేకుండా వారు ఏమి కూడా చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన లేకుండా దేవునితో సహవాసం చేయలేరు, ప్రార్థన లేకుండా పరిచర్య చేయలేరు, ప్రార్థన లేకుండా దేవుని కార్యాలు చేయలేరు. హల్లెలూయా. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి వచ్చి, పాస్టర్ గారు నాకు జ్వరం వచ్చింది ప్రార్థన చేయండి అంటే, అమ్మ నేను ప్రార్థన చేస్తానంటే వాళ్ళు వెంటనే చెప్తారు, ఒక గంటలో రెండు గంటలు మీరు ప్రార్థన చేయగానే తగ్గిపోయింది పాస్టర్ గారు అండి అని. హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన తగ్గించేటువంటి మంత్రాలు మనలో ఏమైనా ఉంటాయా? ఉండవు. It is possible through the prayer. ప్రార్థన వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతూ ఉంటుంది. రెండే సాక్ష్యం చెప్పేవాళ్ళు అబద్ధమా? కాదు.
లేదా మనం ప్రార్థన చేసిన అబద్ధమా? కాదు. క్రీస్తు యొక్క వెలుగు మనలో ఎలా పనిచేస్తుందో ఎదుటి వారిలో కూడా అలా పని చేయాలని ఆశపడుతున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే ఇక్కడ రాస్తున్నటువంటి మాట, నీవు మేల్కొని క్రీస్తు యొక్క శక్తిని పొందుకోవడం చాలా మంచిది. ఫస్ట్ నువ్వు మేల్కోవాలి. ఎక్కడి నుంచి మేల్కోవాలి? చీకటి కార్యాల నుంచి నీవు. కానీ నేనేమంటానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చీకటి కార్యాలను జయించాలి అంటే గనక వెలుగై ఉన్న క్రీస్తు మనలో ఉంటే గనక ప్రతి విషయంలో కూడా మనం జయాన్ని పొందుతాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చీకటిని తీసుకొచ్చేటువంటి సాతాను నమ్మొద్దు, చీకటిని తీసివేసేటువంటి యేసయ్యను నమ్ము. దేవుని స్తోత్రం కలుగునుగాక. వాక్యము ద్వారా చెప్పబడుతున్నటువంటి మాట, క్రీస్తు నీ మీద ప్రకాశించడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కరెంట్ లేకపోతే లైట్ రాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రార్థన లేకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే క్రీస్తు నీ మీద ప్రకాశించడు. వ్యత్యాసం చూద్దాం. చీకటిలో ఉంటే ఏం జరుగుతుందో, వెలుగులో ఉంటే ఏం జరుగుతుందో చాలా జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ చీకటి కార్యాలు అనేటువంటివి సాతానుకు చెందినటువంటివని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా మనకి తెలియచేస్తూ ఉన్నది. యెషయా యెషయా గ్రంథంలో యెషయా భక్తుని ద్వారా ఆ మాటలు రాయబడుతున్నాయి ప్రియమైన దేవుని బిడ్డ. ఎప్పుడైతే సాతానుడు దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాడో వాణ్ణి ఒక అంధకార స్థలములోని ఒక బిలములో దాచినట్లుగా వాక్యము తెలియచేస్తున్నది. Which it is, దానికి అర్థం ఏంటంటే చీకటి దేనికి సాదృశ్యమైంది? సాతానికి సాదృశ్యమైంది. పాస్టర్ గారండి, నేను సాతాను సాతాన్ని కలిగి లేని పాస్టర్ గారండి, నేను చీకటి కలిగి లేను అని నువ్వు ఒకవేళ చెప్తూ ఉంటే గనక నీ యొక్క హృదయం నీకు సాక్ష్యం చెప్తుంది. ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన పని చేస్తున్నావు, నువ్వు ఇంకా చీకటిలో ఉన్నట్టే. హల్లెలూయా. సరిగ్గా దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నావు, ఇంకా చీకటిలో ఉన్నట్టే. ప్రార్థన చేయలేకపోతున్నావా, చీకటిలో ఉన్నట్టే. దేవునితో సహవాసం చేయలేకపోతున్నావా, ఇంకా చీకటిలో నీవు ఉన్నట్టే. ఈ రాత్రి ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, that is not your permanent place. నువ్వు ఉన్నటువంటి ఆ చీకటి అనేది నీ శాశ్వతమైన ప్రదేశం కాదు. నీవు లేచి వెలుగులోనికి రావచ్చు. వెలుగులోనికి రావాలని నువ్వు ఆశపడితే గనక ఈ లోకానికి వెలుగయ్యినటువంటి క్రీస్తు నీ మీద ప్రకాశించడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చీకటి స్వస్థత ఇవ్వదు ప్రియమైన దేవుని బిడ్డలారా. చీకటి మనశ్శాంతి ఇవ్వదు, చీకటి ఆశీర్వాదం ఇవ్వదు, చీకటి మనకు కావాల్సింది ఏది కూడా ఇవ్వదు. అది సాతానుకు సంబంధించినటువంటి కార్యం. దేవుడు ఏమన్నాడో తెలుసా? నీకు స్వస్థత కావాలా, నీ మీద నేను ప్రకాశించడానికి ఇష్టపడుతున్నా. నీ జీవితంలో అద్భుతం జరగాల, నీ కుటుంబంలో ప్రకాశించడానికి నేను ఇష్టపడుతున్నా. లేకపోతే నీ జీవితంలో ఆ ఆర్థిక పరమైన ఆశీర్వాదం చూడాలనుకుంటున్నావా, నీ మీద నేను ప్రకాశించడానికి నేను ఇష్టపడుతున్నానని ప్రభు సెలవిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతి దినము కూడా మనం వాక్యాలు వింటున్నాం, ప్రతి దినము కూడా దేవునితో సహవాసం చేస్తున్నాం. ఒకవేళ చీకటి కార్యాలు గనక మనలో ఉంటే మనం దేవునితో చెప్పాల్సినటువంటి మాట, ప్రభా నువ్వు నా మీద ప్రకాశించు, ప్రకాశించేటువంటి సమయము ఆశ, దేవా నువ్వు నా మీద ప్రకాశించు ప్రభా.
అదే మాట బైబిల్ గ్రంథం ఖచ్చితంగా చెప్తుంది. సూర్యుడు సూర్యుని యొక్క వెలుగు పాపుల మీద పడుతుంది, నీతిమంతుల మీద పడుతుంది. దేవుని యొక్క కృప ప్రియమైన దేవుని బిడ్డలారా నీ మీద పడడానికి రోజు ఆయన తన గొప్ప కార్యములు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. మరొక క్రింద వచనం చూద్దాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోనండి. హల్లెలూయా. ఏం ఏం చెడ్డవంటమ్మా? రోజులు చెడ్డవి. దినములు చెడ్డవి అంటే అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జరుగుతున్నటువంటి సంఘటనలు ఒక్కసారి మనము ఆలోచించాలి. ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఒక్కసారి చదువుతూ వెళ్తే గనక, ఇంటికి వెళ్ళి మీరు చదివిన చదివితే గనక దేవుడు చెప్తున్నాడు, ఈ రెండవ రాకడ సమయంలో వచ్చినప్పుడు జరిగేటువంటి కార్యాలు ఏంటి, ఎలా ఉండబోతున్నాయంటే యుద్ధాలు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, భయంకరమైనటువంటి విపత్తులు వస్తాయి. అంటే దినములు చెడ్డవి అంటే కనుక నువ్వు ఊహించలేనటువంటి గొప్ప విపత్తులు సంఘటనలు జరగబోతున్నాయి కనుక నువ్వు ఎలా ఉండాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. You must prepare. ఆమోసు గ్రంథం నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో ఆమోసు గ్రంథకర్త ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, తండ్రి అయిన దేవుణ్ణి ఎదుర్కోవడానికి నీవు సిద్ధపాటును కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎలా ఎదుర్కోవాలి మనం? ఏ విధంగా ఎదుర్కోవాలి? ఈ చెడు దినాల్లో మనం ఉన్నాం గనక వాటిని జయించగలిగి దేవుణ్ణి ఎదుర్కొనేటువంటి సిద్ధపాటు మనకు ఉండాలి. హల్లెలూయా. దినములు చెడ్డవి గనక వాటిని జయించగలిగేటువంటి ఆత్మ మనకు ఉండాలి. దినములు చెడ్డవి గనక ప్రియమైన దేవుని బిడ్డలారా వాటిని జయించగలిగేటువంటి ఒక గొప్ప సిద్ధపాటు మనకి ఉండాలి. ఎంతసేపు మనం దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నాం, ఎంతసేపు దేవుని యొక్క సహాయాన్ని మనము అడగగలుగుతున్నాం అనేటువంటి ఆత్మీయత చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన దేవుని. దినములు చెడ్డవి అంటే సాతానుడు తన కార్యములు చేయడానికి ప్రేరేపిస్తున్నటువంటి రోజులు ఇవి, ప్రేరేపించబడుతున్నటువంటి రోజు. దినములు చెడ్డవి గనక వాటిని గ్రహించగలిగి క్రీస్తులో మనం మెలకువగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఏది దేవునికి ఇష్టమో, ఏది దేవునికి ఇష్టము లేదో, ఏది దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తానని సంతోషపడతాడో అనేటువంటి విషయాలపై కూడా మనం ఏం చేయాలి? ఆసక్తిని చూపించి నడుచుకునేటువంటి వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. హల్లెలూయా. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. ఒక మాట ఒక మాట జ్ఞాపకం ఉంచుకోండి ప్రియమంది, daily Bible reading, daily devotional అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ డివోషనల్ ఏం చేస్తుందంటే ఆ వాక్యం నీతో మాట్లాడుతుంది, ఆ వాక్యం నిన్ను క్రమపరుస్తుంది, ఆ వాక్యం నువ్వేం చేయాలో చెప్తుంది ప్రియమంది దేవుని బిడ్డలారా. అందుకే డైలీ బైబిల్ ఎంతమంది చదువుతున్నారని అడగను, కానీ ఆ ఆ వాక్యము ద్వారా దేవుడు నిన్ను క్రమపరచడానికి ఇష్టపడుతున్నాడు. చాలాసార్లు ఈ డైలీ డివోషన్ గురించి చెప్పేటువంటి వారు మేము ప్రారంభంలో నేనైతే ఒక అధ్యాయం చదివేటువంటి వాడిని, తర్వాత ఒకటిన్నర రెండు అధ్యాయాలు చదివేటువంటి వాడిని. కొంతమంది ప్రాక్టికల్గా ఏం చేస్తారంటే బైబిల్ తెరిచి ఒక ఒక వర్డ్ దగ్గర చేయబెట్టి ఆ వర్డ్ వాళ్ళకి వచ్చినట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. That is not a devotion. అది దేవుని యొక్క వాక్య ధ్యానం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు వాక్య ధ్యానం చేయాలంటే గనక ఒక అధ్యాయం చదువుతున్నా ఆ అధ్యాయంలో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో గ్రహించగలిగితే గనక నీవు జ్ఞానము కలిగి నడుచుకోగలుగుతావు. హల్లెలూయా. అందుకే అన్నాడు, దినములు చెడ్డవి గనుక నీవు అజ్ఞాని వలె కాక జ్ఞానము కలిగి ఉండు. అంటే దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి స్థితిలో, దేవుని యొక్క కృపను కలిగినటువంటి స్థితిలో నువ్వు ఉంటే గనక చెడ్డ దినాల్లో కూడా దేవుడు నీతో పాటు వచ్చి సమస్తమైన కార్యములు అనుకూలంగా జరుగుతాయి. హల్లెలూయా. లేముండదు ప్రియమైన దేవుని బిడ్డలారా. సాతానుడు తీసుకొచ్చేటువంటి కష్టాలు మన దగ్గర పని చేయకుండా ఉండాలంటే, సాతానుడు తీసుకొచ్చేటువంటి కార్యాలు మన దగ్గర పని చేయకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఒకటే, దేవునితో సహవాసము చేయాలి. హల్లెలూయా. అందుకే ఇక్కడ చీకటి చీకటికి మన దగ్గర ఎంత మాత్రము చోటు ఉండకూడదు. మన ఆలోచనలో కానీ, మన క్రియల్లో కానీ, మన పనుల్లో కానీ, మన విశ్వాస జీవితంలో కానీ మనము వెలుగు సంబంధులమై ఉన్నాము గనక మనము దేవునితో సహవాసము చేసేవారముగా ఉండాలి. కొంత కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపుగా ఒక పద్నాలుగు పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం ఒక ఇంటికి మేము ప్రార్థన చేయటానికి వెళ్ళాం. ఆ ఆ ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి దాదాపుగా అప్పటికి ముందు ఒక ఐదు సంవత్సరాలుగా ఒకే గదిలో ఉంటూ ఆ బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు అనమాట. ఆ ఇంటి తలుపు తెరవడానికి భయపడ్డారు, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు. అతని అతనికి భోజనం పెట్టాలంటే కనుక వాళ్ళ అమ్మగారు వెళ్ళి ఆ ఆ తలుపు దగ్గర పెట్టేసి ఆ డోర్ కొడితే ఆవిడ వెళ్ళిపోయిన పది నిమిషాలకు వెళ్ళి ఆ అన్నం తీసుకుని లోపలికి తీసుకుని భోజనం చేయడం, భోజనం చేసినటువంటి గిన్నెని మళ్ళీ బయటికి విసిరేయడం, అలా ప్రతిరోజు చేసేటువంటి వాడు. అతని పని ఏంటంటే చీకటితో సహవాసం, చీకటిలోనే ఉండిపోయాడు. మాకెవరో చెప్పారు, ఆ వ్యక్తికి బయటకు వచ్చేటువంటి వీలు లేదు, ఎవరు తీసుకురావట్లేదు, తీసుకురావడానికి కూడా వెళ్తాను భయపడుతున్నారు అంటే, నేను నాతో పాటు ఒక సేవకుడు ఇద్దరం కలిసి ప్రార్థన చేస్తాం, ఏదో ఒక రకంగా అతన్ని మనం బయటికి తీసుకొని రావాలి. దేవుని యొక్క శక్తి లేకపోతే కష్టం ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రార్థన చేస్తాం, ప్రభా వెళ్ళమా వద్దా, ప్రార్థన చేస్తాం చేస్తాం చేస్తాం. దేవుడు చెప్పాడు ఈరోజు వెళ్ళండి అంటే, ఆ టైంలో మేము సాయంత్రం దాదాపుగా నాలుగు నాలుగున్నర అవుతుంది. ఆ టైంలో కట్ చీకటి పడుతున్న సమయం అనమాట. ఆ టైంలో వెళ్ళాం. వెళ్ళి డోర్ కొడితే అన్నాడు లోపల నుంచి, అమ్మ అక్కడ పెట్టేసి వెళ్ళిపో అంటున్నాడు. సో రెగ్యులర్గా జరిగేదాన్ని, వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చి భోజనం పెట్టారేమో అని. మేము చెప్పాం కాదు, మేము ప్రార్థన చేయడానికి వచ్చామంటే గట్టి గట్టి కేకలేస్తాడు అనమాట. నా దగ్గరికి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు చెప్పాం, తలుపు తీ పర్లేదు నీతో మాట్లాడతామంటే, తలుపు తీయగానే అతను చేసిన పని అంటే పెద్ద కత్తిపీట, సో కత్తి తట్టుకుని నా మీదకి వచ్చాడు అనమాట ఇలాగా. కానీ నిలబడ్డాం అలాగా. హల్లెలూయా.
యేసునామంలో ఆజ్ఞాపిస్తున్న ఆగమని చెప్తే ఆగాడు. లోపలికి వెళ్ళాం, మొత్తం చీకటే, గదంతా చీకటే, ఒక్క లైట్ కూడా లేదు లోపల. ప్రార్థన చేసాం. అంతలోకి మాతో పాటు వచ్చిన వాళ్ళకి చెప్పాం, ఒక రెండు బల్బులు కొనుక్కురండి అన్నాం. లోపల బల్బులు పెట్టాం, లైట్లు ఆన్ చేసాం. లైట్లు ఆన్ చేసి చెప్పాం అనమాట, చీకట్లో ఉంటే వచ్చేటువంటి నష్టం ఏంటి, మనం దేవుని యొక్క సంబంధం, దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వారం అని చెప్పాం. వాక్యం చెప్పాం ప్రియమైన దేవుని బిడ్డ. అలా కంటిన్యూగా ఒక వారం రోజులు వాక్యం చెప్పేటప్పటికి అతని జీవితం మారిపోయింది. హల్లెలూయా. ఒక్కరు కూడా ఆ తలుపు తెరవలేనటువంటి వారుగా ఉన్నారు ఆ ప్రాంతంలో. మేము వెళ్ళి ఆ తలుపు తెరిచి ప్రార్థన చేసి ఆ ఆ వ్యక్తిని రక్షించగలిగటానికి గల గొప్ప కారణం ఏంటంటే, క్రీస్తు మాలో వెలుగై ఉన్నాడు గనక ఆ వెలుగును ఇతరులకు పంచడానికి దేవుడు మమ్మల్ని తీసుకుని వెళ్ళాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఆ వ్యక్తి తన పని తను చేసుకుంటున్నాడు, మంచిగా ఎక్కడ డ్యూటీ చేస్తున్నాడు. కనిపించినప్పుడల్లా పాస్టర్ గారు బాగున్నారని అంటాడు. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వెలుగై ఉన్నాం, ఆ వెలుగు ఇతరులకు మనము పంచాలి. హల్లెలూయా. ఇప్పుడు ఈ వెలుగుకి ఎటువంటి బౌండరీ లేదు, ఎంతవరకు ప్రకాశించగలుగుతుందో అంతవరకు ప్రకాశిస్తుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి క్రీస్తుకి ప్రియమైన దేవుని బిడ్డలారా ఎటువంటి బౌండరీ లేదు. ఎంతవరకు ప్రకాశించాలని దేవుడు ఆశపడుతున్నాడో అంతవరకు వెళ్ళి మనం దేవుని యొక్క కార్యాల గురించి చెప్పగలగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మధ్యలో నిన్ను అడ్డు పెట్టేవాళ్ళు ఉంటారు, మధ్యలో నిన్ను బాధ పెట్టేవాళ్ళు ఉంటారు, నీలో ప్రకాశిస్తున్న వెలుగుని వెనక్కి లాగాలని చూసేవాళ్ళు ఉంటారు. హల్లెలూయా. నీలో ప్రకాశిస్తున్న వెలుగుని వెనక్కి లాగాలని చూసేవాళ్ళు చూసేవాళ్ళు ఉంటారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ దగ్గర స్విచ్ ఉంటే కనుక స్విచ్ ఆపేసి వైర్లు పీకేసి నీ లోకంలో కలిపేయాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. కానీ నీ వెలుగు ప్రకాశిస్తుందా? కంట్రోల్ అంతా కూడా పరలోకంలో ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. నీ వెలుగు ప్రకాశిస్తుందా? కంట్రోల్ అంతా కూడా దేవుని దగ్గర ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు ప్రకాశిస్తున్నావా? నీలోనికి కష్టం రాకుండా కాపాడగలిగేటువంటి దేవుని యొక్క శక్తి ఎల్లప్పుడూ నీ దగ్గర పనిచేస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఈ లోకంలో ఎంతమంది నువ్వు బాధపడాలని చూసినా సరే పరలోకంలో దేవుడు ఒక చిత్తాన్ని రాస్తాడు. ఈ లోకంలో నిన్ను నిన్ను ఎంతమంది కష్టపెట్టాలని చూసినా సరే పరలోకంలో దేవుడు ఒక చిత్తాన్ని రాస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. మనుష్యుల ఆలోచన ప్రకారం దేవుని యొక్క చిత్తము మారదు, కానీ దేవుని యొక్క చిత్త ప్రకారమే సమస్తము జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది, దినములు చెడ్డవి గనుక నువ్వు దేవునితో సహవాసము చేస్తే ఈ చెడు దినాలు నువ్వు జయించగలుగుతావు. ఈ నువ్వు దేవునితో సహవాసము చేస్తే గనక ఈ లోకములో సాతానుడు తీసుకొచ్చిన ప్రతి కష్టము నుంచి నీకు విడుదల వస్తుంది. రెండు చేతుల పైకైతే హల్లెలూయా. చూద్దాం మరొక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
పూర్వమందు చీకటై ఉన్నారు, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ప్రీవియస్ your life నా నీదే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అందరి జీవితము కూడా పూర్వమందు చీకటై ఉన్నారు, పాపము చేశారు, సాతానుతో సహవాసము చేశారు, పాపపు కార్యాలు చేశారు. కానీ ఎప్పుడైతే క్రీస్తుని ఎరిగి ఎరిగి ఉన్నారో, ఎప్పుడైతే క్రీస్తుతో సహవాసం చేస్తున్నారో అప్పటి నుంచి ఏమయ్యారంట? వెలుగుమయమయ్యారు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు నాలో ఉన్నది ఎవరు? నీలో ఉన్నది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. చీకటికి ఎంత మాత్రము చోటు లేదు, కానీ నాలో ఉన్న క్రీస్తు నన్ను వెలిగించడం మాత్రమే కాదు, నా కుటుంబాన్ని కూడా వెలిగించగలడు. దేవుని స్తోత్రం కలుగునుగా. నాలో ఉన్న క్రీస్తు నా కుటుంబాన్ని మాత్రమే కాదు, ఈ సమాజాన్ని కూడా ఆయన వెలిగించగలడు. ఇది నిజం ప్రియమైన దేవుడు. నీ మాట ద్వారా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయగలడు. నీ మాట ద్వారా దేవుడు ఉన్నతమైన కార్యాలు చేయగలడు. ఎప్పుడు తెలుసా? ఆ క్రీస్తు నీలో నివాసము చేసినప్పుడు. రెండు చేతుల పైకైతే హల్లెలూయా. అందుకే ఈ మాటలు రాయబడుతున్నాయి చూడండి. నీవు పూర్వమందు చీకటి ఉన్నావు, కానీ ఇప్పుడు నీవు చీకటివి కాదు. పూర్వమందు నీవు ఒకవేళ చీకటి సంబంధ కార్యాలు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు క్రీస్తులో వెలుగై ఉన్నావు గనక ఆ వెలుగై ఉన్న క్రీస్తు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఆ వెలుగై ఉన్న క్రీస్తు నిన్ను దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ వెలుగై ఉన్న క్రీస్తు నీ జీవితంలో ప్రతి కార్యమును మార్చి నిన్ను ఆశీర్వాదకరంగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుని యొక్క ఆధీనంలోకి మనం వచ్చినప్పుడు ఆయన నడిపిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఇశ్రాయేలీయులందరూ కూడా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉండి, ఆ బానిసత్వం నుంచి ఫరో చేతిలో పది రకాల తెగుళ్ళు చూసిన తర్వాత కొంతవరకు దేవుని ఆధీనంలోకి వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించడం మానేశారు, దేవుని కార్యాలు చేయడం మానేశారు, దేవునితో సహవాసం చేయడం మానేశారు. ఆ ఐగుప్తులో నుంచి, ఈజిప్ట్ నుంచి కనాను ప్రాంతానికి ఎగ్జాక్ట్లీ అనుకుంటూ ఉంటాను నాలుగు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల దూరం, లేదా పన్నెండు వందల కిలోమీటర్ల దూరం అయి ఉండొచ్చు. ఆ ప్రాంతం నుంచి ఈ ఇన్ని కిలోమీటర్లు నడవడానికి వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు పట్టింది? నలభై సంవత్సరాలు పట్టింది. ఎందుకు? వాళ్ళు కం దేవుని యొక్క కంట్రోల్లో లేరు. వాళ్ళు దేవుని యొక్క మాట వినడం మానేశారు, దేవునితో సహవాసం చేయడం మానేశారు, దేవునికి విలువనివ్వడం మానేశారు. ఇప్పుడు వాళ్ళ సొంత శక్తితో నడవడం ప్రారంభించారు. ఆ కొన్ని కిలోమీటర్ల దూరాన్ని ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు అక్కడే తిరుగుతూ ఉన్నారు. And they seek to God. దేవునితో మాట్లాడినప్పుడు యెహోషువ ద్వారా యొర్దాను నది దాటించి కనాను దేశంలో ప్రవేశపెట్టబడ్డారు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? వాళ్ళు దేవుణ్ణి అడిగినప్పుడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబం గురించి కూడా అంతే, నీ వ్యక్తిగత జీవితం గురించి కూడా అంతే, నీ ఆత్మీయ జీవితం గురించి కూడా అంతే. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తారు. దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన నిన్ను నిన్ను నడిపిస్తారు, నీ కుటుంబాన్ని నడిపిస్తారు, నీకు ఏది కావాలో సమస్తము ఇవ్వగలిగే దేవునిగా దేవాతి దేవుడు ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే యెషయా గ్రంథము అరవై అధ్యాయం ఒకటో వచనంలో, లెమ్ము తేజరిల్లుము, నీ మీద వెలుగు ప్రకాశించుచు ఉన్నది. The light of the world. ఈ లోకానికి వెలుగై ఉన్న దేవుడు నీ మీద ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ లోకానికి వెలుగై ఉన్న దేవుడు నీ కుటుంబం మీద ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ లోకానికి వెలుగైనటువంటి దేవుడే నీ జీవితంలో గొప్ప కార్యము చేయడానికైనా ఆశపడుతూ ఉన్నాడు. అందుకే చీకటికి నీలో ఎంత మాత్రము చోటు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు వెలుగై ఉన్నావు గనక ఆ వెలుగు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతూ ఉన్నది.